జై శ్రీరామ్. అయోధ్య రాముడు మనందరికీ మార్గదర్శకుడు. మానవుడిగా పుట్టి, మానవుడిగా పెరిగి, మానవాళికి ఆదర్శప్రాయుడైన అవతార పురుషుడు శ్రీరామచంద్రుడు. ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపించే ఆ రామకథ మీద అందరికీ ఆసక్తి పెంచాలనే ఉద్దేశంతో ఈ రామాయణం క్విజ్ రూపకల్పన చేయబడింది. ఈ క్విజ్లో ఒక్కొక్క ప్రశ్నకు నాలుగు జవాబులు ఇవ్వబడ్డాయి. సరైన సమాధానాన్ని ఎంచుకోవటానికి పది సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. తరువాత సరైన సమాధానం తెలియచేయబడుతుంది. పూర్తిగా అన్ని ప్రశ్నలకు మీ అంత మీరుగా జవాబులు ప్రయత్నం చేసిన తరువాత మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ఇరవై ఐదు ప్రశ్నల రామాయణం క్విజ్ రెండవ భాగానికి స్వాగతం. విశ్వామిత్రుడి మరో పేరు ఏమిటి? ఆ కుశనాభుడు, ఆ సుందుడు, ఈ శంతనుడు, ఈ కౌశికుడు. విశ్వామిత్రుడి మరో పేరు కౌశికుడు. పుత్రకామేష్టి యాగఫలమైన పాయసంలో దశరథుడు ఎంత భాగాన్ని సుమిత్రకిచ్చాడు? ఆ మూడవ వంతు, ఆ సగభాగం, ఈ పావు వంతు, ఈ ముప్పావు వంతు. పుత్రకామేష్టి యాగఫలమైన పాయసంలో దశరథుడు సుమిత్రకు పావు వంతు భాగాన్నిచ్చాడు. జాంబవంతుడు ఎవరి అంశతో అవతరించాడు? ఆ సూర్యుడు, ఆ ఇంద్రుడు, ఈ బ్రహ్మ, ఈ కుబేరుడు. జాంబవంతుడు బ్రహ్మ అంశతో అవతరించాడు. వాలి ఎవరి అంశతో అవతరించాడు? ఆ విష్ణువు, ఆ బ్రహ్మ, ఈ బృహస్పతి, ఈ ఇంద్రుడు. వాలి ఇంద్రుడి అంశతో అవతరించాడు. సుగ్రీవుడు ఎవరి అంశతో అవతరించాడు? ఆ వాయువు, ఆ చంద్రుడు, ఈ వరుణుడు, ఈ సూర్యుడు.
సుగ్రీవుడు సూర్యుడి అంశతో అవతరించాడు. నీలుడు ఎవరి అంశతో అవతరించాడు? ఆ కుబేరుడు, ఆ బృహస్పతి, ఈ అగ్ని, ఈ వాయువు. నీలుడు అగ్ని అంశతో అవతరించాడు. గంధమాదనుడు ఎవరి అంశతో అవతరించాడు? ఆ ఇంద్రుడు, ఆ బృహస్పతి, ఈ వాయువు, ఈ కుబేరుడు. గంధమాదనుడు కుబేరుడి అంశతో అవతరించాడు. రాక్షస సంహారం కోసం విశ్వామిత్రుడితో రాముడు వెళ్లే సమయానికి రాముడి వయస్సు ఎన్ని సంవత్సరాలు? ఆ ఇరవై నాలుగు, ఆ పన్నెండు, ఈ పద్నాలుగు, ఈ పదహారు. రాక్షస సంహారం కోసం విశ్వామిత్రుడితో రాముడు వెళ్లే సమయానికి రాముడి వయస్సు పన్నెండు సంవత్సరాలు. సరయూనది జన్మస్థానం ఏది? ఆ నాసిక్, ఆ కైలాసం, ఈ వింధ్యపర్వతం, ఈ మానస సరోవరం. సరయూనది జన్మస్థానం మానస సరోవరం. తాటకకి వికృత రూపం వచ్చేలా శపించిన మహర్షి ఎవరు? ఆ విశ్వామిత్రుడు, ఆ వాల్మీకి, ఈ వశిష్ఠుడు, ఈ అగస్త్యుడు. తాటకకి వికృత రూపం వచ్చేలా శపించిన మహర్షి అగస్త్యుడు. కుశనాభుడు చేసిన పుత్రకామేష్టి యాగం వల్ల జన్మించినవాడు విశ్వామిత్రుడి తండ్రి ఎవరు? ఆ మధుష్యందుడు, ఆ మహారథుడు, ఈ గాధి, ఈ దృఢనేత్రుడు. కుశనాభుడు చేసిన పుత్రకామేష్టి యాగం వల్ల జన్మించినవాడు విశ్వామిత్రుడి తండ్రి గాధి. స్వర్గ భూపాతాళలోకాల్లో ప్రవహించే గంగానదికి గల మరో పేరేమిటి? ఆ త్రిజట, ఆ త్రయంబకి, ఈ త్రినది, ఈ త్రిపథగ.
స్వర్గభూపాతాళ లోకాల్లో ప్రవహించే గంగానదికి గల మరో పేరు త్రిపథగ. పార్వతీ పరమేశ్వరుల బిడ్డడి చేతిలో చనిపోయేలా వరం పొందిన రాక్షసుడు ఎవరు? ఆ వృషభాసురుడు, ఆ నరకాసురుడు, ఈ తారకాసురుడు, ఈ రావణాసురుడు. పార్వతీ పరమేశ్వరుల బిడ్డడి చేతిలో చనిపోయేలా వరం పొందిన రాక్షసుడు తారకాసురుడు. ఏ మహర్షి హుంకారం వల్ల అరవై వేల మంది సగరులు భస్మంగా మారిపోయారు? ఆ ఋష్యశృంగుడు, ఆ విశ్వామిత్రుడు, ఈ గాధి, ఈ కపిల మహర్షి. కపిల మహర్షి హుంకారం వల్ల అరవై వేల మంది సగరులు భస్మంగా మారిపోయారు. స్వర్గలోకంలో ప్రవహించేటప్పుడు గంగానదిని ఏమని పిలుస్తారు? ఆ స్వర్ణముఖి, ఆ శివగంగ, ఈ మందాకిని, ఈ భాగీరథి. స్వర్గలోకంలో ప్రవహించేటప్పుడు గంగానదిని మందాకిని అని పిలుస్తారు. భూలోకంలో ప్రవహించేటప్పుడు గంగానదిని ఏమని పిలుస్తారు? ఆ స్వర్ణముఖి, ఆ శివగంగ, ఈ భూగంగ, ఈ భాగీరథి. భూలోకంలో ప్రవహించేటప్పుడు గంగానదిని భాగీరథి అని పిలుస్తారు. పాతాళలోకంలో ప్రవహించేటప్పుడు గంగానదిని ఏమని పిలుస్తారు? ఆ స్వర్ణముఖి, ఆ భోగవతి, ఈ పాతాళి, ఈ భాగీరథి. పాతాళలోకంలో ప్రవహించేటప్పుడు గంగానదిని భోగవతి అని పిలుస్తారు. సాగరమథనంలో దేవతలు సేవించిన సురారసం పేరేమిటి? ఆ సురస, ఆ వాహిని, ఈ వారుణి, ఈ వర్షిణి. సాగరమథనంలో దేవతలు సేవించిన సురారసం పేరు వారుణి. శ్రీరాముడి రాకతో శాప విమోచనం పొందినది శతానందుడి తల్లి ఎవరు? ఆ తాటకి, ఆ చంద్రకళ, ఈ అహల్య, ఈ శబరి.
శ్రీరాముడి రాకతో శాపవిమోచనం పొందినది శతానందుడి తల్లి అహల్య. వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోని కామధేనువు పేరేమిటి? ఆ వరద, ఆ శబళ, ఈ కామద, ఈ శబరి. వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోని కామధేనువు పేరు శబళ. విశ్వామిత్రుడు వశిష్ఠుడిపై ప్రయోగించిన ఆఖరి అస్త్రం ఏమిటి? ఆ వాయవ్యాస్త్రం, ఆ ఆగ్నేయాస్త్రం, ఈ బ్రహ్మాస్త్రం, ఈ మానవాస్త్రం. విశ్వామిత్రుడు వశిష్ఠుడిపై ప్రయోగించిన ఆఖరి అస్త్రం బ్రహ్మాస్త్రం. శరీరంతో సహా స్వర్గానికి వెళ్లాలని కోరుకున్న రాజు ఎవరు? ఆ జనకుడు, ఆ దశరథుడు, ఈ కుశధ్వజుడు, ఈ త్రిశంకుడు. శరీరంతో సహా స్వర్గానికి వెళ్లాలని కోరుకున్న రాజు త్రిశంకుడు. విశ్వామిత్రుడిచే రాయివి కమ్మని శపింపబడిన దేవనర్తకి ఎవరు? ఆ తిలోత్తమ, ఆ ఊర్వశి, ఈ రంభ, ఈ మేనక. విశ్వామిత్రుడిచే రాయివి కమ్మని శపింపబడిన దేవనర్తకి రంభ. శివధనస్సును శివుడు ఏ మహారాజు దగ్గరుంచాడు? ఆ భరతుడు, ఆ జనకుడు, ఈ కాత్యాయనుడు, ఈ దేవరాతుడు. శివధనస్సును శివుడు దేవరాతుడి దగ్గరుంచాడు. జనక మహారాజు సోదరుడు ఎవరు? ఆ కుశధ్వజుడు, ఆ మహారథుడు, ఈ కాత్యాయనుడు, ఈ దేవరాతుడు. జనక మహారాజు సోదరుడు కుశధ్వజుడు. మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.